ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు మనం ఈ భారతదేశంలో మనం ఇక్కడ పుట్టడం అనేది మనం చేసుకున్న జన్మ జన్మల అదృష్టం కదండి. నిజంగా ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు కనుకనే బాబావారి షిరిడీలో కూడా రాజధానిలో, షిరిడీ రాజధానిలో కూడా చక్కగా అంబరాన్ని అంటాయి.
స్వాతంత్ర దినోత్సవ సంబరాలు
మరి నిజంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేస్తూ నేను వీడియోనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈ వీడియోలో సాయినాథుడు ఎప్పటిలాగానే మనందరి కోసం ఈరోజు సాయి బిడ్డలందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయవద్దండి. సాయినాథుని సందేశం ఏంటో స్వయంగా మనం మన సాయి మాటల్లోనే విందామా? బిడ్డా, ఒక గొప్ప వార్త నువ్వు వినబోతున్నావమ్మా. ఎన్ని రోజులు నీ నిరీక్షణ ఇక ఇప్పుడు ఫలించింది. నీ సాయి తండ్రిని నమ్మి ఇప్పుడే ఇది విను అని సాయినాథుడు మనతో చెప్తూ ఉన్నారు. మరి సాయినాథుడు మనకు ఏమి చెప్పబోతున్నారో, ఎటువంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా అన్నీ కూడా మనం మన సాయినాథుని మాటల్లోనే విందామా? చూడు బిడ్డ, ఎన్ని రోజులు నువ్వు ఎంతో బాధపడ్డావు కదూ, కన్నీరును కారుస్తూ ఉన్నావు కదూ, ఎవ్వరికీ చెప్పుకోలేని ఎన్నో బాధలు నీలోనే దాచుకుని మరి నువ్వు కన్నీరు మున్నీరుగా ఏడ్చావు. ఏం చేయాలో తెలియక సతమతమైపోయావు. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నీ కోరిక ఇక తీరబోతోందమ్మా. ఇన్ని రోజుల నీ నిరీక్షణ ఫలించబోతోంది బిడ్డ. నీ సాయి మాటలను అస్సలు కొట్టి పారేయవద్దు. జాగ్రత్తగా విన్నావు అంటే నీకు చాలా అంటే చాలా గొప్ప గొప్ప వార్తలు, మంచి మంచి శుభవార్తలు, నువ్వు ఎదురు చూసే కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఒక చక్కని వార్తను తీసుకుని మరీ నేను నీకు ముందుకు రాబోతున్నాను. మరి ఇక నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉండు బిడ్డా. అసలు ఏంటి బాబా మీరు చెప్పేది నాకేమీ కూడా అర్థం కావడం లేదు. అసలు దేని గురించి మీరు మాట్లాడుతున్నారు, దేని గురించి అడుగుతున్నారు, నాకు ఏమాత్రం కూడా అస్సలు అర్థం కావడం లేదు తండ్రి అని చెప్పి అడుగుతున్నావు కదూ. నా జీవితంలో అసలు ఆనంద క్షణాలే లేవు కదా నాయనా. నా పెదవులపై చిరునవ్వు రావడమే లేదు. వస్తుందిలే వస్తుందిలే అని ఎదురు చూసి చూసి అలసిపోయాను బాబా. కానీ సాయి, ప్రతి క్షణము నేను నా కుటుంబం కోసం అనుక్షణం పోరాడుతూనే ఉన్నాను. మరి నా అతి పెద్ద కోరిక తీర్చమని మిమ్మల్ని నేను ఎప్పుడు నుంచో ప్రార్థిస్తూ ఉన్నాను, వేడుకుంటూ ఉన్నాను కదా. మరి నా ఆశ అసలు ఎందుకు తీరడం లేదు? నా కలలు అన్నీ కూడా కలలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. ఇలా ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయో నీకు తెలియదా బాబా?
మరి నేను మాత్రం మిమ్మల్ని అడిగిన కోరిక అలాగే వదిలేశారు ఎందుకు? అసలు ఎందుకు సాయి మీరు ఇలా చేయడం? ఏమీ బాగాలేదు బాబా, నాకు ఎంతో బాధగా ఉంది. అందరినీ మంచే కోరుకుంటున్నాను కదా నేను, మరి నాకు మాత్రం ఎందుకు ఇలా జరగడం లేదు? నాకు మాత్రమే ఎందుకు బాబా ఇలా జరుగుతుంది? అసలు ఈ భూమి మీద మంచివారికి మంచే జరగడం లేదు ఎందుకు బాబా? కష్టాలు కన్నీళ్లతోనే నేను జీవితాన్ని గడపవలసి వస్తోంది. ఇక ఇవే నాకు శాశ్వతంగా నాతో పాటు ఉండిపోతాయేమో అని భయంగా కూడా ఉంది తండ్రి. ఇలా కష్టాలు ఎదురవడంతో మంచివారి మనసు కూడా బండరాయిగా మారి చెడువైపు నడుస్తూ ఉన్నారు. ఒకవేళ నేను కూడా అలా వెళ్ళిపోతానేమో అని ఎంతో భయంగా కంగారుగా ఉంది సాయి. మరి దీనికి మీ సమాధానం ఏంటి? ఎందుకు మౌనంగా ఉంటూ ఉన్నారు? అసలు నేను ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అసలు కొంచెం కూడా తెలియడం లేదు తండ్రి. నా జీవితం అసలు ఎందుకు నన్ను పుట్టించారు? నేను పుట్టడం వల్ల ఏమి ప్రయోజనం అని ఆశగా దీనంగా కన్నీరు పెట్టుకుంటూ నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. నేను వెంటనే నీకు సమాధానం ఇవ్వలేదని నా మీద ఎంతో కోపం కూడా తెచ్చుకున్నావు బిడ్డ. నేను చూస్తూ ఊరుకుంటానా? నా బిడ్డ కష్టాలు పడుతూ ఉంటే నాకు మాత్రం తెలియదా? చూడమ్మా, ఈ ప్రపంచంలో మంచివారు ఎలా అయితే జీవిస్తూ ఉన్నారో అలాగే చెడ్డవారు కూడా జీవిస్తూ ఉన్నారు. మరి నీ మంచి మనసుతో అందరికీ మంచే చేస్తూ ఉన్నావు. అదేనమ్మా నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్షగా ఉంది తల్లి. ఈ ఒక్క విషయం నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో బిడ్డ. మంచివారికి కష్టాలు ఏంటి సాయి అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదూ, అది నిజమే, నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకో తెలుసా బిడ్డ? ఈ లోకంలో మంచివారినేనమ్మా భగవంతుడు అణువణువునా పరీక్షిస్తూ ఉంటాడు. మంచివారికి కష్టాలు ఏంటి అని నువ్వు నన్ను అడిగినప్పుడల్లా అనుకుంటున్నప్పుడల్లా ఏదో ఒక సమాధానం నీకు చెప్పడానికి వస్తూ ఉంటాను. కానీ నువ్వు ఆ సమయంలో వినేంతలాగా ఉండట్లేదు తల్లి. నా మాటలు నువ్వు వినిపించుకోవు కూడా. భగవంతుడు పెట్టే పరీక్షలను కూడా కొన్ని ఎదుర్కోవాలి బిడ్డ. ఈ లోకంలో మంచి అందరికీ కూడా ఎప్పుడైనా సరే చెడుగానే కనిపిస్తూ ఉంటుంది. కానీ వచ్చే రోజుల్లో ఆ మంచి మాత్రం ఎవరు ఏంటి అనేది అన్నీ స్పష్టంగా కాలమేనమ్మా నిర్ణయిస్తూ ఉంటుంది. అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండమనే కదా నీ బాబా నీకు చెప్తూ ఉన్నాను. చూడమ్మా, నేను కఠినంగా మాట్లాడినంత మాత్రాన నువ్వు చెడ్డదానివి ఎలా అయిపోతావు చెప్పు. గుర్తుపెట్టుకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇలాగే ఉన్నారు. కొంతమంది నీతో కఠినంగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు చెడ్డవాళ్ళ అని నువ్వు ముద్ర వేసేయకూడదు కదా. ఎవరు ఏంటి అనేది కాలం కదా నిర్ణయిస్తుంది. జననానికి మరణానికి ఎలా అయితే ఒక సమయం అనేది ఉంటుందో అలానే మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు కూడా ఒక సమయం ఉంటుంది బిడ్డ.
ఇక అది రానిదే నువ్వు ఎంత ప్రయత్నించినా ఒక్క అడుగు కూడా అంటే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నీ సాయిని నమ్మావుగా, ఇక నమ్ముతూ నమ్మకాన్ని పెంచుకుంటూ ఉండు. ఎప్పుడు ఏం జరిగినా సరే మంచిగా ఆలోచిస్తూ ఉండు. అలా కాకుండా మంచిగా ఉన్న నాకే ఎందుకు బాబా ఎన్ని కష్టాలు అని బాధపడుతూ కూర్చోనే వద్దు. ధైర్యంగా ఉండు తల్లి, అన్నీ నీకు అనుకూలంగా మార్చేస్తున్నాను. కాస్త ఓపికగా ఉండమ్మా చాలు. మంచి మనసు ఉన్న నీకు ఎవ్వరు కూడా చెడు తలపెట్టలేరు బిడ్డా. నేను నీకు మాట ఇస్తున్నాను కదా, మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది అని. మంచిగా ఆలోచించే వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మంచే చేస్తారు. నిన్ను నిన్నుగా అర్థం చేసుకునేవారు నీ జీవితంలోనికి వస్తారు. కాస్త ఓపిక పట్టు. ఇక ఆ క్షణం నీ కష్టాలన్నీ మాయమైపోయినట్లే. అవును బిడ్డ, ఇక నీకు సంతోషమే కదా. ఇక ఎన్ని రోజులు నీ నిరీక్షణ ఫలించబోతోంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు బాధలకు సమాధానం చెప్పే సమయం వచ్చేసింది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. చిరునవ్వును మాత్రం పొరపాటునుగా వదిలిపెట్టవద్దమ్మా. ఎప్పుడూ నీతో పాటే ఉంచుకో. అదే నీకు కొన్ని కొన్ని సందర్భాల్లో శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. నీ బాబా ఏం చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను నీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. నీ సాయి మాటల్ని అర్థం చేసుకుని జాగ్రత్తగా నడువు. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. నీ బాబా ఎప్పుడు ఏం చేసినా సరే నీ కోసమే, నీ మంచి కోసమే అని భావించావుగా అంటే ఖచ్చితంగా నీ జీవితం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వు బాధపడినందుకు నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నీ బాబా నీకు చెప్పాను అంటే ఏదైనా సరే అలానే జరుగుతుంది అని నీకు కూడా తెలుసు కదా. నాపై నువ్వు నమ్మకాన్ని పెంచుకో. ఇంకా ఇంకా ఆ నమ్మకాన్ని రెట్టింపు చేసుకున్నావు అంటే నీ జీవితం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. నీ బాబా చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి బిడ్డ. మిగతావన్నీ నేను కదా చూసుకుంటాను. ఇక అతి త్వరలోనే ఒక గొప్ప శుభవార్తని వినబోతున్నావు. అది కూడా ఊరికే ఇవ్వడం లేదులే. ఇన్ని రోజులు నువ్వు నాపై నమ్మకంతో ఎంతో భక్తి శ్రద్ధలతో నన్ను పూజించుకున్నావు. నమ్మకంతో ఇంకా ఇంకా నమ్మకాన్ని నాపై పెంచుకున్నావుగా. అందుకే ఒక గొప్ప శుభవార్తను వినేలాగా చేస్తున్నానమ్మా. అది కూడా నీకు నచ్చిన వార్తను, నీకైన వార్తను నీ చెవిన పడేలాగా చేస్తాను. ఇక సంతోషంగా ఉండు బిడ్డ. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉన్నాను. ఇక దీనికి చెప్పు, భయపడవద్దు. ధైర్యంగా వెళ్ళు. సంతోషంగా ముందుకు వెళ్ళావు అంటే నీ జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. ప్రశాంతంగా ఉండు తల్లి అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు సాయినాథుడు ఆశీర్వాదాలతో మనకు అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా. మరి మీకు నచ్చింది కదూ? నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు మన సాయినాథుని దయ వల్ల మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, బాబావారు మనందరినీ కూడా బాబావారి చల్లని చూపుతో కనుసైగల్లో మనందరము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి వేడుకుంటూ మీకందరికీ కూడా ఈరోజు చక్కగా మనందరం కూడా మనకు స్వాతంత్రం వచ్చిన సందర్భంగా వేడుకలు జరుపుకుంటూ ఉన్నాము. మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై జై సాయిరామ్, జై సాయినాథ్ మహారాజ్ కీ జై. బాబావారు ముందే చెప్పారంటండి, మనకు స్వాతంత్రం వస్తుంది, మా ఒక మహాత్ముడు వస్తాడు అని చెప్పి. ఆ కొద్ది రోజులకే మనకు గాంధీ గారు తాత వచ్చారండి. గాంధీ తాత వచ్చిన తర్వాత మనకు స్వాతంత్రం రావడం జరిగింది. బాబావారు అన్న మహాత్ముడు మన గాంధీ తాత, మన మహాత్ముడు అని చెప్పి పేరు నిలిచిపోయింది. సాయినాథునికి అన్నీ ముందే తెలుసు కదా ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. మరి మన సాయినాథునికి జై సాయినాథ్ మహారాజ్ కీ అని మనందరము కూడా ముక్త కంఠంతో ఒక్కసారి మనకు ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలియచేసుకుందామా. మనకు ఎంతో మంచి రోజు, మనం ఇక్కడ పుట్టడమే మన అదృష్టం కదా. దానికి కృతజ్ఞతగా బాబావారికి అందరూ కూడా ఒక్కసారి.